ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనం విశ్రాంతి తీసుకునే ముందు దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కొంతసేపు గడిపి మనము కుటుంబం అంతయు కలిసి ప్రార్థించుకుంటుండగా మీకు జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామంలో శుభం తెలుపుతున్నాము. ఈరోజు వాక్య భాగము మీకు బలాన్ని ఇచ్చే దేవుడు ఈ రాత్రి కూడా మీకు బలాన్ని మరియు మనల్ని పట్టుకొని ఉంటాడని గుర్తెరిగి మనము ఆయన యొక్క వాగ్దానంలో వాక్యంలో ముందుకు సాగుదామండి. ఈ రోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నా ప్రాణమా, నీవేళ కుంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను. దేవుడి వాక్యంను దీవించులాగున మనము రెండు నిమిషాలు ప్రార్థించుకుందామండి. మనము మన హృదయాలు చాలా మనము చాలా బలవంతులుగా బలంగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మనము అలసిపోతాము. శాంతి కంటే విచారము బిగ్గరగా గుసగుసలాడే సమయం వస్తుంది కాబట్టి, కానీ మన ఆశ మనకు గుర్తు చేస్తుంది, ఇది ముగింపు కాదు. మన కీర్తనకర్త మన ఆత్మతో మాట్లాడాలని, దేవుని వైపు మన కళ్ళను మళ్ళీ ఎత్తాలని మనకు బోధిస్తున్నాడు. మనం ఏ భారము మోసినా ఆయనపై ఆశలు పెట్టుకొని ముందుకు సాగితే ఆయన ఆనందాన్ని ఇస్తాడని మనము గుర్తెరుగుదాం. మరియు ఈ రాత్రి వేళ సమయంలో నీకు ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు ఉన్నప్పటికీ నీవు ఒకసారి దేవుని యందు స్తుతించి ఆయన యందు నమ్మిక ఉంచి ముందుకు సాగినట్లయితే దేవుడు సమస్తాన్ని దయచేస్తాడని గుర్తెరుగుదాం. కాబట్టి ప్రియులారా, ఒక రెండు నిమిషాలు మనము ప్రార్థించుకొని ముందుకు సాగుదామండి. దేవుడి వాక్యంను దీవించలాగున ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేలకొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, మరి ఈ రాత్రికాల సమయంలో మరి మేము ప్రార్థిస్తుంటుండగా నాయన మీరే మాకు తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం. సహాయం చేస్తారని నమ్ముచు అడుగుచుంటుండగా దేవా, మీరే మాకు తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం. మా ప్రతి ఒక్క పనులలో తోడుగా ఉన్నారు దేవా, సహాయం దయచేయండి. మీరే మాకు సమాధానాన్ని శాంతిని దయచేసే దేవుడుగా ఉంటుండగా నాయన మేము చదవబడిన వాక్యము మా మనసులో విత్తుకొని మేము ఈ రాత్రికాల సమయంలో నిద్రిస్తుండగా దేవా, మాకు ఎటువంటి చింతలు ఆందోళనలు భయాలు ఉన్నప్పటికీ అవన్నీ మీ ముందు ఉంచి మేము విశ్రాంతి తీసుకుంటుండగా నాయన మీరే వాటికి సమాధానాన్ని శాంతిని దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, యవనస్తులైన బిడ్డలు మరి ఉద్యోగాల కోసం ఎంతో ప్రయత్నిస్తుండగా వారికి మీరే తోడు నీడగా ఉండండి.
అలాగే ఉద్యోగాలు చేసే బిడ్డలు మరి ఆ ఉద్యోగాలలో మరి ఉన్న లోటుపాట్లను తెలుసుకొని ముందుకు సాగే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. ఉద్యోగాలు కోల్పోయి IT ఉద్యోగాలు బిడ్డలు ఎంతో వేదన చెందుచుంటుండగా తండ్రి, వారికి నెమ్మదిని సమాధానాన్ని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలే అదేవిధంగా తండ్రి, పెద్దవాళ్ళైన వారు మరి అనారోగ్య సమస్యల్లో బాధపడుతుండగా తండ్రి, వారికి మీరే ఆరోగ్యాన్ని ఆయుష్ను పొడిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మేము అడిగిన దీవెనలు అడిగినవే కాకుండా అడగని దీవెనలు కూడా మాకు దయచేస్తారని నమ్ముచు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా తండ్రి, ఎటువంటి సాతాను శోధనలు లేకుండా మాకు సుఖమైన నిద్రను కలుగచేసి మా నీతి స్వరను కంటే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం దయచేయమని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ యొక్క రాత్రికాల వాక్యము మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనండి, లేదు అంటే మా ఛానల్ను మీ బంధుమిత్రులకు స్నేహితులకు ఫార్వర్డ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.